తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Sankranti పండగ ప్రతి తెలుగువాడికి ఎంతో ప్రత్యేకం. బతుకు తెరువు కోసం పట్నం బాట పట్టిన వారంతా రెక్కలు కట్టుకొని మరీ సొంతూరులో వాలిపోతుంటారు. ఉన్నంతలో బంధుజనాలతో సందడిగా పండగ మూడు రోజులు జరుపుకుంటారు. అయితే ఓ గ్రామం మాత్రం ప్రతి ఏటా సంక్రాంతి పండక్కి పల్లెని వదిలి పట్నానికి వలసపోతోంది. ఇలా వెళ్ళడం వెనుక గుండె బరువెక్కే గాథ ఉంది. అదేంటో తెలుసుకుందాం. సంక్రాంతి పండగ వస్తే చాలు గ్రామీణ ప్రాంతాలన్నీ కలకల్లాడతాయి. పట్టణం నుంచి తమ సొంత ప్రాంతాలకు ప్రజలు పల్లెబాట పడతారు. మూడు రోజుల పాటు జరిగే సంక్రాంతి పండగను గ్రామాల్లో అట్టహాసంగా జరుపుకుంటారు. రకరకాల ముగ్గులు, గాలిపటాల పోటీలు, కోడిపందాలు ఇలా చెప్పుకుంటూ పోతే సంక్రాంతి సందడి అంతా ఇంత కాదు. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు అన్ని పల్లె ప్రాంతాల్లో ఇదే పరిస్థితి ఉంటుంది. కానీ ప్రకాశం జిల్లాలో ఆ గ్రామంలో మాత్రం ప్రతి సంక్రాంతికి ఆ గ్రామస్తులు గ్రామానికి దూరం అవుతారు. పల్లె నుంచి పట్టణం బాట పడతారు. దీంతో ఆ గ్రామంలో సంక్రాంతి పండుగ శోభ అసలు కనిపించనే కనిపించదు. తలపల్లి పంచాయతీ ఓబులాపురం గ్రామంలో దాదాపు వందకు పైగా కుటుంబాలు నివాసం ఉంటాయి. ఇక్కడ నివసిస్తున్న కుటుంబాల ప్రజలంతా గంగిరెద్దులు ఆడిస్తూ జీవనం సాగిస్తుంటారు. ఈ నేపథ్యంలోనే సంక్రాంతి వచ్చిందంటే చాలు ఈ గ్రామంలోని ప్రజలందరూ గంగిరెద్దులు ఆడించుకుంటూ కర్ణాటక రాష్ట్రం వైపు వెళ్తుంటారు. పక్క రాష్ట్రాల వారు తమ సంప్రదాయంలో భాగంగా అదే పనిగా బసవన్నలతో సహా పిలుచుకుంటారని, అక్కడి సంక్రాంతి ఉత్సవాలు నిర్వహించుకుంటామని, అందరూ సంక్రాంతికి సొంత ఊర్లకు వస్తే తమ గ్రామ ప్రజలు విచిత్రంగా సొంత గ్రామం నుంచి పక్క రాష్ట్రాలకు వలస వెళ్తామని చెప్పుకొస్తున్నారు. అయితే కేవలం ఆ గ్రామంలో వృద్ధులు, చిన్నపిల్లలు మాత్రమే ఉంటారని, అందువల్ల తమ గ్రామంలో సంక్రాంతి పండగ సందడి ఉండదని చెబుతున్నారు ఓబులాపురం గ్రామస్తులు.